Hi hello welcome to Screen Masthi. నేను మీ రాణి. renu desai ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ మినీ యుద్ధమే చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. నెట్టింట్లో వచ్చే కమెంట్లకు స్పందిస్తూ తన మీద వచ్చే నెగిటివ్ కామెంట్లు, తన అస్తిత్వాన్ని ప్రశ్నించే కామెంట్లకు కూడా ధీటుగా సమాధానం ఇస్తుంటారు రేణు. అయితే రేణు దేశాయ్ని ఎక్కువగా పవన్ కళ్యాణ్ అభిమానుల్లోని కొంతమంది కామెంట్లతో బాధ పెడుతూ ఉంటారు. వదిన అంటూ పిలుస్తూ రేణు దేశాయ్కి సపరేట్గా సొంత ఐడెంటిటీ లేదన్నట్లుగా కమెంట్లు కూడా పెట్టేస్తుంటారు. అలా తనని తక్కువ చేసి మాట్లాడే వారికి renu desai గట్టిగానే సమాధానం ఇస్తూ ఉంటారు. అన్నని వదిలేసావు వదినా, అన్నతోనే ఉండుంటే బాగుండేది వదినా అంటూ ఇలా ఉచిత సలహాలు ఇవ్వగా renu desai మండిపడ్డ సంగతి అందరికీ తెలిసిందే. నేను వదిలేయలేదు, ఆయనే వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడు అంటూ renu desai కూడా గట్టిగా సమాధానం ఇస్తున్నారు. అయితే renu desai ఏ పోస్టు వేసినా కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి కమెంట్లు వస్తూనే ఉంటాయి. renu desai గత డిసెంబర్లో తన ఐఫోన్లో ఓ వీడియోని షూట్ చేశారట. ఆ వీడియోని అప్పుడు ఇన్స్టాలో షేర్ చేయడం మర్చిపోయారట. ఇక ఇప్పుడు ఈ వీడియోని షేర్ చేశారు రేణు. దీనికి ఆమె కమెంట్ చేస్తూ, ఇప్పుడు వీడియోని ఎందుకు షేర్ చేశారు? మీకు మీ ఎక్స్ భర్త గుర్తొచ్చాడా? ఇంకా మర్చిపోలేదా? మిస్ అవుతున్నారా? మీరు మీ బాజీ భర్త దగ్గరకు వెళ్ళండి అంటూ ఇలా ఎవరైనా ఉచిత సలహాలు ఇస్తూ కమెంట్లు పెడితే కనుక డిలీట్ చేసి బ్లాక్లో పెడతాని అంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు రేణు. renu desai తన డైరెక్షన్ పనుల్ని పక్కన పెట్టినట్లుగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు బుల్లితెరకు కూడా దూరంగానే ఉంటుంది. రైతు కాన్సెప్ట్ మీద ఆమె సినిమా తీయాలని కరోనా టైం నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు ఆ ప్రాజెక్ట్ అడుగు కూడా ముందుకు పడలేదనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Screen Masthi.